శత్రువుని చావు దెబ్బ కొట్టకుండా చాణక్యుడు చెప్పిన 9 అద్భుతమైన వ్యూహాలను పాటించినట్లయితే శత్రువుని ఈజీగా ఓడించగలం. దానికన్నా ముందు మనకి సరైన సమయంలో నిర్ణయం తీసుకునే శక్తి, నిబద్ధత, క్రమశిక్షణ, ఓర్పు, సహనం వంటి లక్షణాలను అలవరుచుకోవాలి. ఇలాంటి వారే శత్రువుని సరైన సమయంలో అదును చూసి దెబ్బ కొడతారు. ఈ 9 విషయాలు తెలుసుకుంటే శత్రువుని ఎలా ఓడించాలో తెలుస్తుంది. మూర్ఖుడిలా కనిపించాలి, కానీ మూర్ఖుడు కాకూడదు. మన చుట్టూ ఉన్నవారు ఎక్కువగా తెలివైన వారిని ఎదుర్కోవడానికే ప్రయత్నిస్తారు. వారి బలం మొత్తం ఉపయోగించి తెలివైన వారిని ఎలాగైనా సరే అణగదొక్కేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. కానీ మూర్ఖుడి జోలికి వెళ్ళరు. కాబట్టి నువ్వు మూర్ఖుడిలా కనిపిస్తే శత్రువు నీ గురించి అస్సలు ఆలోచించడు. నీ తెలివిని చూపించకుండా మూర్ఖుడిలా కనిపించు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకొని శత్రువుని చావు దెబ్బ కొట్టొచ్చు. ఇలా ఉండి శత్రువును ఓడిస్తే మంచిది. ఎందుకంటే ప్రజలు విజయం సాధించిన తర్వాత విజేతగా అభిమానిస్తారు. కానీ తెలివైన వాడి పట్ల ఎప్పుడూ అసూయతో కుళ్ళిబుద్ధితోనే ఉంటారు. రెండవది, డబ్బు లేని వాడికి గౌరవం ఎక్కడా కూడా ఇవ్వబడదు. గుర్తుపెట్టుకో, ఒక వయసు వచ్చిన తర్వాత నీ దగ్గర డబ్బు లేకపోతే నీ తల్లి నీకు ఆకలికి అన్నం పెడుతుందేమో కానీ గౌరవం అయితే ఇవ్వదు. నీకు మంచితనం ఉంటే సరిపోదు, బ్రతకడానికి గౌరవం పెంచుకోవడానికి ఖచ్చితంగా డబ్బు కావాలి. ధనమే నిజమైన బంధువు. మన వద్ద ధనం ఉన్నప్పుడు స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ఇది మన బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు సంపాదించండి. శత్రువు బలహీనతలు తెలుసుకోవటం కూడా చాలా అవసరం. శత్రువు బలహీనతలు తెలియకపోతే ముందు అతనితో స్నేహం పెంచుకో, ఆ తర్వాతే దాడి చెయ్యు. మూడవది, ఒక వ్యక్తి 100 ఏళ్ళు బ్రతికినా సరే ఏదైనా ఒక గొప్ప పని చేయకపోతే ఆ 100 ఏళ్ల జీవితం వ్యర్థమే, అసలు అర్థం ఉండదు. ఒక వ్యక్తి గురించి, ఆ వ్యక్తి గురించి ఎవరు మాట్లాడుకోరు కూడా. కానీ మరొక వ్యక్తి ఒక 25 ఏళ్లకే గొప్పగా బ్రతికి శత్రువుని జయించి గొప్ప గొప్ప విజయాలను సాధిస్తే అతని జీవిత ప్రయాణాన్ని అందరూ గుర్తుంచుకుంటారు, దానినే అనుసరిస్తారు. తర్వాత తరాల వారికి ఒక ఆదర్శంగా చెప్తారు. ఉదాహరణకి మన ఛత్రపతి శివాజీ లాగా. కాబట్టి విజయాన్ని సాధించడానికి ప్రయత్నించాలి. తరువాత మూర్ఖుడితో వాదన అస్సలు చేయకూడదు. ఎందుకంటే మూర్ఖుడితో వాదన ఎలా ఉంటుందంటే పాలల్లో వేసిన నిమ్మరసంలా ఉంటుంది.
నాలుగవది, అత్యంత ఎక్కువ నిజాయితీ అనేది కూడా ఎప్పటికైనా ప్రమాదమే. ఈ సమాజంలో ఎలా ఉంటుందంటే, ఒక అడవిలో చెట్లను నరికే ప్రయత్నంలో మొదటగా నిటారుగా నిలువుగా ఎదిగిన చెట్లనే ముందుగా నరుకుతారు. దీని అర్థం ఏంటి అంటే, నిజాయితీ పరులను మోసం చేయడానికే ప్రజలు ప్రయత్నిస్తారు. ఎందుకంటే వారి మంచి పేరు తెచ్చుకోవటం మిగతా వారికి ఇష్టం ఉండదు. కాబట్టి నిజాయితీగా ఉండకండి. ఇది శత్రువు చేతిలో మీరు ఓడిపోవటానికి ఒక అవకాశంగా మారచ్చు. ఇక స్నేహితుడు శత్రువుగా మారాడు అంటే దానికి ఒక ప్రధానమైన కారణం ఏంటంటే, అతడికి నువ్వు ప్రతి రహస్యం చెప్పటమే. రహస్యాలు బయటకు వెళితే చివరికి నిన్ను నువ్వే ముంచుకున్నట్లు. రహస్యాలు మీలోనే ఉంచుకోవాలి, ఎవరికి ఎప్పుడూ చెప్పకూడదు. ఐదవది, శత్రువుల్ని ఓడించాలని అనుకున్నప్పుడు ముందుగా సింహం జీవితాన్ని ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. సింహం ఏ పని చేసినా, అంటే సింహం ఏదైనా ఒక జంతువుని వేటాడాలి అనుకుంటే పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో, సహనంతో, ఓర్పుతో అనేకమైన గంటలు చూసి మాటు వేసి అప్పుడు పంజా విసురుతుంది. కాబట్టి మనం కూడా తొందరపడి ఏ పనిని కూడా శత్రువుపై ప్రయోగాలు చేయకూడదు. కొంతమంది ఎన్ని అవమానాలు జరిగినా ఏదైనప్పటికీ కూడా అప్పటి వరకు గుర్తుపెట్టుకొని ఇక శుభ్రంగా తినే టైం వచ్చాక తినేసి పడుకుంటారు. ఇలాంటి వాళ్ళు శత్రువుల్ని ఓడించలేరు. ఇలాంటి వారికి ఓర్పు, సహనం, ఆలోచన అనేవి ఏవి కూడా ఉండవు. వీరు జీవితంలో పైకి ఎదగడం చాలా కష్టం. అవమానకరంగానే వాళ్ళ జీవితం సాగిపోతుంది. ఏదో పుట్టారు, పెరిగారు, తిన్నారు, చచ్చిపోయారు, అంతే. ఇక వాళ్ళ గురించి చెప్పుకోవడానికి ఏమీ కూడా ఉండదు. కానీ కొంతమంది శత్రువుల్ని ఓడించలేక, జీవితంలో సాధించాలనుకునేది సాధించలేక ఆ విఫలాలన్నీ కూడా ఇతరులపై వేయడానికి ప్రయత్నిస్తారు. నా అదృష్టం బాగోలేదు, నా దేవుడు నాకు ఇలాంటి రాతే రాశాడు, అవతలి వాళ్ళ వల్లే నా జీవితం మొత్తం పోయింది, ఛీ దీనికి కారణం నా బంధువులు, నా తోడబుట్టిన వాళ్ళు, నా అమ్మ నాన్న అంటూ ఇలా కారణాన్ని ఎతుక్కుంటూ ఉంటారు. ఇందులో నిజం లేకుండా ఉండదు, ఖచ్చితంగా కొంత నిజం ఉంటుంది. అయితే మనకి ఇలాంటి అడ్డంకులు వచ్చినా సరే, పక్క వాళ్ళు మన పనిని చెడగొట్టడానికి ప్రయత్నించినా సరే వాటిని ఎదిరించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం శత్రువుల గుండెల్లో వణుకును పుట్టించగలం. 7, శత్రువుకి తెలియకుండా తన భార్యతోనో లేదంటే వాళ్ళ ఇంట్లోనే ఉన్న ఆడవాళ్ళతోనో కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళకి మాయ మాటలు చెప్పి వారి వెంట తిప్పుకొని ఈ విషయాన్ని ఊర్లో వాళ్ళందరికీ తెలిసేటట్టు చెప్పి శత్రువు పరువు తీసి శత్రువుని మానసికంగా కృంగదీయాలని ప్రయత్నిస్తారు. ఇక వాడి పరువు పోయినప్పుడు, వాడి మానసికంగా కృంగిపోయినప్పుడు వాడు తిరిగి నిన్ను చంపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఆఖరికి నీ చావు నువ్వే కొని తెచ్చుకుంటావు. దీనివల్ల నువ్వు సాధించేది ఏది ఉండదు. శత్రువుపై పగకు కూడా ఒక పరిమితం అనేది ఉండాలి. అది ఏదైనా సరే పని ద్వారా సాధించాలి తప్ప స్త్రీలను అడ్డం పెట్టుకోనో, ఇంట్లో ఉన్న అమాయకులను అడ్డం పెట్టుకోనో సాధించాలి అనుకుని పరువు తీయాలి అని అనుకుంటే అది చివరికి నీ చావు నువ్వు కోరి తెచ్చుకున్నట్లే. ఇక ఎనిమిదవది, చాలామంది కలలు కంటారు. ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, నేను ఆ స్థాయికి ఎదగాలి, ఈ స్థాయికి ఎదగాలి అంటారు. కానీ బద్ధకాన్ని వదలరు, ఏ పని మొదలు పెట్టరు. ఆలోచనలన్నీ కూడా పేకమేడల్లాగా, పకటి కలల్లాగా ఆలోచనలకే పరిమితం అయిపోతాయి తప్ప జీవితంలో ఏమాత్రం కూడా వీళ్ళు పైకి వెళ్ళడానికి ప్రయత్నించరు. చివరికి వాళ్ళు కూడా ఎలాంటి గుర్తింపు ఉండదు వాళ్ళకి. ఇక మనకి ఏముండాలి? అతి ఆత్మవిశ్వాసం కూడా ప్రమాదమే. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఇప్పటికే నాకు అన్నీ బాగా తెలుసు, నేను అన్నీ కొత్తగా నేర్చేసుకున్నాను, ఇక నేను ఏమీ నేర్చుకోవాల్సింది లేదనే ఆలోచనలో ఉంటారు. ఇలా ఉండేవారి జీవితంలో కూడా ఖచ్చితంగా పైకి ఎదగరు. ఎవరైనా నీకు ఏదైనా ఒక కొత్త విషయాన్ని చెబుతున్నప్పుడు నీకు ఆ విషయం తెలిసినా సరే వాళ్ళు దానికి సంబంధించి ఏదైనా ఒక కొత్త విషయం చెప్పే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే శత్రువులను ఓడించడానికి ఎక్కువ అవకాశాలు వాళ్ళు చెప్పే దాంట్లో కూడా మనకి దొరికి ఉండొచ్చు. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలనే ప్రయత్నించాలి. ఎప్పుడూ కూడా మనం అప్డేట్గా ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఈ సమాజంలో ఉన్నవారితో మనం కలిసి బ్రతకగలం.